నమస్తే అండి. ఈరోజు గులాబ్ జాము ఇన్స్టెంట్ పౌడర్ తోటి తయారు చేసి చూపించబోతున్నాను. ఇది బాగా ఈజీ ప్రొసీజరు. చాలామంది పౌడర్ వచ్చిన దగ్గర నుంచి చాలా ఈజీగా చేసేయటం నేర్చుకున్నారు కదా అందరూ. కానీ కొన్ని టిప్స్ నేను చెప్తానండి, దాంతో చాలా టేస్టీగా వస్తుంది అనమాట, సాఫ్ట్గా కూడా వస్తుంది. దానికోసము పిండి కలిపే దగ్గర నుంచి ప్రతిదీ నేను కొన్ని 2-3 టిప్స్ ఎక్స్ట్రా చెప్పబోతున్నాను మీకు. ఒక గిన్నెలో ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ పంచదార తీసుకొని అదే గ్లాస్ తోటి వాటర్ కూడా తీసుకొని సేమ్ కొలతలండి, ఒక గ్లాసు పంచదారకి ఒక గ్లాసు వాటర్ అనమాట. దీంతో పాకం తీసుకొని ఈలోపు పిండి కలుపుతాను. పిండి కలపడం బాగా ఇంపార్టెంట్ అండి. గ్లాసు కాగబెట్టి చల్లార్చిన పాలు తీసుకున్నాను. దీన్ని పిండిలో పోసేసి అస్సలు వాటర్ కలపకుండా అచ్చంగా పాలతోటి కలపాలి. కలిపేది కూడా గట్టిగా పిసకటం అట్లాంటివి చేయకుండా లైట్ లైట్గా ఇట్లా కలుపుతా, కొంచెం కొంచెం పాలు కలుపుతా. ఉండలది కూడా పోయేటట్టు నీట్గా గట్టిగా కలిపితే పొంగదండి. ఇది 100 గ్రామ్స్ పౌడరు, ఇంకొంచెం పడతాయి. ఇట్లా బాగా చేతికి అంటుకుంటున్నప్పుడే ఆపేసేయాలి. టైట్గా కలిపామనుకోండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. అట్లయితే ఇవి కూడా బాగా గట్టిగా వస్తాయి గులాబ్ జాములు. ఎక్కువసేపు మనం పూరీ పిండిలాగా మ్యాష్ చేయటము అట్లాంటివి ఏమి చేయకుండా జస్ట్ అట్లా కలిపి వదిలేయటమే. కలిపి అక్కడ ఉంచేసి స్టవ్ మీద నూనె పెట్టుకుందాం. నానటము అట్లాంటివి ఏం అక్కర్లేదు. ఇలా బుడకలు వచ్చేటప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయాలండి. దీని ఏం పాకం రావక్కర్లేదు, పంచదార కరిగి అట్లా వస్తే సరిపోతుంది. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. అది వేడయ్యేలోపు మనం ఈలోపు ఉండలు చేసుకుందాం. పాకం ఇందాక రెడీ అయిపోయింది కదా, దానికండి కంపల్సరీగా మూత పెట్టి పక్కన ఉంచాలి. మూత లేకపోతే ఊరినే చల్లారిపోద్ది. మనం వేసేయి వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే బాగా లోపలికి పీల్చుకుంటుంది. ఇక్కడ గిన్నెలో నెయ్యి తీసుకున్నాను. నెయ్యి తీసుకొని కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చేసేటప్పుడు మనకి చేతికి అంటకుండా ఉండ కూడా ఇది రౌండ్గా వచ్చేటట్టు కొద్దిగా నెయ్యి వేసుకొని ఇట్లా చేసుకొని ఇక్కడేం పగుళ్ళు అది లేకుండా చూసుకుంటే బాగుంటుంది. ప్రెస్ చేయకుండా పై పైన ఇట్లా అలా ప్లేట్లో అన్నీ రెడీ చేసుకుందాము. బాల్స్ రెడీ చేసుకున్నామండి. ఇది ఆయిల్లో వేస్తున్నాను. వేసేటప్పుడు ఆయిల్ కొద్దిగా వేడి ఎక్కువ ఉండాలి. మామూలుగా అయితే ఇది వేడి తక్కువ సిమ్లో పెట్టేసి ఒక్కొక్కటి వేసేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉంటే పగిలిపోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అట్లా వేసి వదిలేస్తే పగిలిపోతుందండి. అట్లా కాకుండా కలుపుతూ ఉండాలి. ఇట్లా ఈ కలర్లో వచ్చిన తర్వాత తీసి ఈ పాకంలో వేస్తాను. పాకంలో వేసేటప్పుడు పాకం వేడిగా ఉండేటట్టు చూసుకోండి. కొంచెం వేడికి కొంచెం ఏదన్నా లోపల ఉడకటంలో పచ్చి ఉన్నా సరే అదంతా సాఫ్ట్ అయిపోద్ది అనమాట. ఈలోపు మిగిలినవి కూడా వేయించుకుంటాను. ఒక అరగంట తర్వాత ఇవన్నీ బాగా సాఫ్ట్ అవుతాయండి. ఇదేనండి నేను చెప్పేది టిప్స్. దీంట్లో పాలు పోయటము ప్లస్ పాకము వేడిగా ఉండేటట్టు చూసుకోండి. Thanks for watching అండి. మీ అందరికీ ఈ రెసిపీ తెలిసినా సరే ఓపికగా చూసినందుకు thanks అండి.